ఇవాళ పశ్చిమ నియోజకవర్గం తెలుగుదేశం మన మిత్ర ధర్మం పాటించి భారతీయ జనతా పార్టీకి ఇవ్వటం జరిగింది. దానివల్ల కొంతమందికి అన్యాయం కూడా జరిగింది. అంతేకాకుండా ఇక్కడ తెలుగుదేశం పార్టీ కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటుంది. ఇవన్నీ నాకు తెలుసు. కానీ పార్లమెంటు గత ఇరవై ఐదు రోజుల నుంచి పార్లమెంటు జరుగుతున్న సందర్భంగా రోజుకు ఒక్కరోజే సెలవు దినాల్లో వస్తున్నాను. దీని మీద పూర్తి దృష్టి పూర్తి దృష్టి అందరి వెంకన్న గారితో, మీరా గారితో, మిగతా అందరితో కూడా డిస్కస్ చేసి పూర్తి దృష్టి పెట్టి అధిష్టానానికి మీరు పడుతున్న ఇబ్బందులు తీసుకెళ్లే బాధ్యత నేను తీసుకుంటాను. తప్పకుండా ఈ విషయం అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళి నాయకులు, కార్యకర్తలు, నాయకులు అంటే కార్పొరేటర్ స్థాయి నాయకులు అయి ఉండొచ్చు. అంతేకాకుండా ఇక్కడ ఉన్న ఇద్దరికి తప్పకుండా చంద్రబాబు నాయుడు గారికి అత్యంత ఇష్టమైన వ్యక్తులు వీళ్ళిద్దరూ. నేను తీసుకెళ్లేదంటే ఆయన కూడా ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడగలిగే, ఏ రోజైనా చంద్రబాబు నాయుడు గారి అపాయింట్మెంట్ ఇచ్చే శక్తి బుద్ధా వెంకన్న గారికి ఉంది. కానీ ఈ సమస్యను తీసుకెళ్లాల్సిన బాధ్యత నా మీద పెట్టారు కాబట్టి తప్పకుండా ఈ సమస్యని అధిష్టానం దృష్టికి తీసుకెళ్దాం. అంటే ఇంతవరకు ఆ ట్రాన్స్ఫర్లు ఏంటో కూడా నేను కూడా చూడలేదు. తప్పకుండా మాట్లాడతాను. మాట్లాడటమే కాకుండా నాయకులకి కార్యకర్తలకి ఇబ్బందులు కలిగిన విధంగా మేము ముగ్గురు తప్పకుండా మేము మీతో పాటు కలిసి ప్రయాణిస్తాం. నేను మొన్న అనుకున్నాను ఈ విజయవాడ పశ్చిమ నియోజకవర్గ నాయకులు కార్యకర్తల వరకు ఒక మీటింగ్ పెడదామని మొన్న కూడా కొంతమందితో అన్నాను. కానీ మళ్ళీ ఆ రోజు సాయంత్రం మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ రావటం, నేను రాలేకపోవటం వల్ల అది క్యాన్సిల్ చేయడం జరిగింది. నేను ఎక్కడ వేరే నియోజకవర్గం ఎక్కడ కూడా ఎందుకు పెట్టట్లేదంటే అక్కడ అందరూ ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, మన పార్టీకి సంబంధించిన పెద్ద నాయకులతో కలిసి వాళ్ళిద్దరినీ తీసుకుని ఇక్కడ మీటింగ్ పెట్టాలి, నేను కూడా రావాలని అనుకున్నాను. వారిద్దరి సమక్షంలో తప్పకుండా మళ్ళీ మీటింగ్ పెడదాం, అందరం కలిసి ఒక మీటింగ్ పెట్టుకుందాం. నేను పదో తారీఖు మళ్ళీ పార్లమెంట్ అయినాక వస్తాను. ప్రప్రథమంగా ఈ ప్రాంతం అమ్మవారి ఆశీస్సులతో నిన్నే కేంద్ర మంత్రి గారిని కూడా కలిసి అమ్మవారి దేవాలయానికి వంద కోట్లు ఇవ్వమని కోరటం జరిగింది ప్రసాద్ స్కీమ్ కింద. తప్పకుండా మన అదృష్టం కొద్దీ ఆయన నాకు బాగా అత్యంత సన్నిహితుడైన మంత్రి గారు వచ్చారు, షెకావత్ గారు. తప్పకుండా నెరవేరుద్దాం, దశల వారీగా చేద్దాం, మూడు సంవత్సరాల్లో మొత్తం నిధులు మంజూరు అయ్యేటట్టు చేద్దాం అని వాళ్ళు సెక్రటరీకి కూడా ఆదేశించడం జరిగింది. త్వరలో దీని కార్యక్రమం గవర్నమెంట్ నుంచి కూడా ప్రపోజల్స్ అన్నీ కరెక్ట్గా పంపించుకుని ఒక ఐదారు నెలల్లో కనుక ఈ కొండ ప్రాంతం నా దృష్టి అంతా కూడా ఎక్కువగా పశ్చిమ నియోజకవర్గం మీదే సుజనా చౌదరి గారితో కూడా కలిసి ఏమేమి సమస్యలు ఉన్నాయో ఇద్దరు ఉన్నారు, వీళ్ళిద్దరికీ తెలియని సమస్య అంటూ ఇక్కడ ఏమీ లేదు. ఇద్దరిని బుద్ధా వెంకన్న గారికి కూడా మీరా గారికి కూడా అతి త్వరలో మంచి పదవులు వస్తాయి. తప్పకుండా వారికి అయితే ఎటువంటి అన్యాయం జరగ జరగదు. తప్పకుండా అతి త్వరలోనే. అప్పుడు ఇంతవరకు ప్రభుత్వం ఇంకా సెటిల్ అవ్వలేదు, ఆఫీసర్స్ విషయంలోనే సెటిల్ అవ్వలేదు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారు లాంటి అనుభవజ్ఞుడికే అందలేదంటే మనం అర్థం చేసుకోవాలి. కొంచెం ప్రభుత్వం సెటిల్ అయినాక అతి త్వరలో ఇక్కడ ఉన్న నాయకులకి కార్యకర్తలకి న్యాయం జరిగే విధంగా మేము ముగ్గురు వ్యవహరిస్తాం. అంతేకాకుండా వాళ్ళిద్దరికీ అసలు వాళ్ళిద్దరూ ఆలోచించుకోవాల్సిన పరిస్థితే లేదు. ఆయన చేసిన పోరాటం కానీ ఆయన చేసిన ఏది వృధా పోదు, అది ప్రతిదీ చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో ఉన్నది. తప్పకుండా విజయవాడ పశ్చిమలో వీరిద్దరికీ మంచి అవకాశం ఉంది. అయితే నా వంతు కృషి, నా నాది నాది ఎక్కడ అవసరం ఉన్నా కార్యకర్తల నాయకులే కాదు, వాళ్ళకి నేను చెప్పాల్సినంత అవసరం కూడా లేదు, తప్పకుండా వారికి వస్తుంది. కాబట్టి కృషి చేస్తానని తెలియజేసుకుంటూ నాకు పార్లమెంటు సభ్యుడిగా గెలిపించిన మీ అందరికీ మీ యొక్క అవసరాలకి ఏ రోజైనా నేను ఉంటా. ఇప్పుడు రాలేకపోవచ్చు, పార్లమెంటు సభ్యుడిగా పార్లమెంటు ఉంది కాబట్టి రాలేకపోవచ్చు, మళ్ళీ నవంబర్ దాకా పార్లమెంట్ లేదు. ఈ మూడు నెలల క్రమంలో ప్రతి విధి ఎవరున్నా ఏ సమస్య ఉన్నా తప్పకుండా వస్తాను, ప్రతి కార్యక్రమంలోనూ పాల్గొంటాను అని తెలియజేస్తూ విజయవాడ పశ్చిమ నాయకులు కార్యకర్తలు అధైర్యపడవద్దు.